Dharmavaram assembly ticket జనసేనకు కేటాయించాలంటూ జనసేన కార్యకర్తలు భారీ ర్యాలీ చేపట్టారు. కొంతకాలం నుంచి ధర్మవరం అసెంబ్లీ టికెట్ జనసేనకే అంటూ ప్రచారం జరిగింది. బీజేపీ టీడీపీ పొత్తులో భాగంగా ధర్మవరం టికెట్ బీజేపీకి కేటాయిస్తారని ప్రచారం జరుగుతుంది. దీంతో జనసేన కార్యకర్తలు నిరుత్సాహానికి గురయ్యారు. ఏళ్ల తరబడి పార్టీని కాపాడుకుంటూ వస్తున్న చిలక మధుసూదన్ రెడ్డి కాదని వేరే వాళ్లకు టికెట్ ఇస్తే సహించేదే లేదని జనసేన కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. చిలక మధుసూదన్ రెడ్డి సేవ్ ధర్మవరం అంటూ ప్లకార్డులను ప్రదర్శిస్తూ ర్యాలీ చేపట్టారు.
పొత్తులో భాగంగా చిలక మధుసూదన్ రెడ్డికే కేటాయించాలని మా విజ్ఞప్తి. మేము అది ఏమైనా పవన్ కళ్యాణ్ దృష్టి తీసుకెళ్తున్నాం. జన సైనికులు, వీర మహిళలు ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు పడినారు, ఎన్నో ఇబ్బందులు ఈ వైసీపీ ప్రభుత్వానికి వాళ్ళ పాలనలో మాకు ఎన్నో అగసాట్లు పడినాయి. దానివల్ల ధర్మవరం టికెట్ చిలక మధుసూదన్ రెడ్డికే కేటాయించాలని మా విజ్ఞప్తి. ధర్మవరం టికెట్ చిలక మధుసూదన్ రెడ్డికి కేటాయించేంత వరకు మా పోరాటం ఇలాగే సాగుతుంది. మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ధర్మవరం టికెట్ పొత్తులో భాగంగా చిలక మధుసూదన్ రెడ్డికే కేటాయించాలని మా
ధర్మవరం అసెంబ్లీ టికెట్ జనసేనకు కేటాయించండి అంటూ జనసేన కార్యకర్తలు భారీ ర్యాలీ చేపట్టారు. కొంతకాలం నుంచి ధర్మవరం అసెంబ్లీ టికెట్ జనసేనకే అంటూ ప్రచారం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. విజయ్, చెప్పండి.
యామిని, గత కొంతకాలంగా ధర్మవరం టికెట్ జనసేనకి ఇస్తారంటూ వస్తున్న వార్తల్లో ఈ రోజు జనసేన టికెట్ రాదేమో అన్న సందేహంతో ఈ రోజు ధర్మవరం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆధ్వర్యంలో ఈ రోజు భారీ సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మవరం టికెట్ జనసేనకే కేటాయించాలని అయితే ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశంగా సాగింది. అలాగే సేవ్ ధర్మవరం అంటూ జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి ప్లకార్డులు పట్టుకుని ప్రదర్శించడం జరిగింది. అంటే గత పది సంవత్సరాల నుంచి ధర్మవరం నియోజకవర్గంలో జనసేన పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాము. అక్రమ కేసులు బనాయించినా కానీ ఎదుర్కొని నిలబడ్డాము. కార్యకర్తలకు అలాగే నాయకులకు భరోసా ఇచ్చామని అయితే ఆ నిలబడ్డామని చెప్పారు. అంటే ఈ ఈ సమయంలో పొత్తు సమయంలో జనసేన కాకుండా వేరే పార్టీ అంటే పార్టీ వారికి టికెట్ ఇస్తే ఆ గత కొంతకాలంగా జనసేన పార్టీని నమ్ముకున్న నాయకులకు ఏం సంజాయించుకోవాలని అయితే ఈ ర్యాలీ ద్వారా తెలియజేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ గారు ధర్మవరానికి టికెట్ కేటాయిస్తారని నమ్మకం ఉందనేది చిలక మధుసూదన్ రెడ్డి గారు అన్నారు.
Right, thank you.